నువ్వు వెళ్ళొచ్చమ్మా, వాళ్ళ భర్తను పిలు, రమణ
వాళ్ళ ఆయన రమ్మనటం బెటర్.
తమ్ముడు గురించి పెద్దగా చెప్పదలుచుకోలేదు ఆవిడ.
గారిని రమణ.
అసలు ఆవిడకి ఏం తెలియట్లే.
వెళ్ళండి అమ్మా మీరు.
రమణ నువ్వు రానన్న, మళ్ళీ వచ్చి కూర్చో, నువ్వే బెటర్.
ఏం సీక్రెట్స్ ఉన్నాయో రివీల్ చేయడానికి భయపడుతున్నారు.
అమ్మా ఇప్పుడు మీరిద్దరే ఇప్పుడు నిజాలు చెప్పాలి. నీ పేరేమన్నా?
నా పేరు స్వప్న.
స్వప్న. నువ్వు ఇక్కడ ఉండేటటువంటి సతీష్ నిజాలు చెప్పాలి. మీరిద్దరు నిజాలు చెప్పకపోతే కనుక మేము సైకోమెట్రీ అసెస్మెంట్కి పంపిస్తాం, లై డిటెక్షన్ మీద నిలబెడతాం. ఖచ్చితంగా నిజాలు బయటకు వస్తే అప్పుడు మీరు నిజాలు ఇప్పుడు వరకు చెప్పింది అబద్ధాలు అని మాకు తెలిస్తే కనుక మేము మీరిద్దరు చీటింగ్.
కోర్టులో కేసు వేసి జైలు పంపి. ఏయ్ ఏంటి నియాశాలు, మీ డ్రామాలని మాకు అర్థమవుతుంది. ఇక్కడ
ఏమ్మా
జైలుకి వెళ్ళే సీన్లు కనిపిస్తున్నాయి.
నిజమే సార్, నేను చెప్పిందంతా ఇప్పుడు నిజమే.
ఏం నిజం? లై డిటెక్షన్ పంపించమంటావా? నిజమేదో అబద్ధం తెలుస్తుంది.
అదే సార్, అదే సార్ నేను
మీ ఇద్దరు కలిపి నాటకం ఆడట్లేదు ఇక్కడ.
లేదు సార్.
మీ ఇద్దరికి అంత ముందు పరిచయం లేదా? ఈ 5 నెలల నుంచేనా? ఆయన గేస్తుంటే నువ్వు పరిగెత్తుకుని వెళ్తున్నావా?
ఏమ్మా ఎవరికి చెప్తున్నారమ్మా? అతను ఒక్కడే అలా ప్రవర్తిస్తూ ఉంటే కనుక మేము నిజంగా ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి సైకలాజికల్గా ప్రాబ్లం ఉందని అనుకోవచ్చు. అతను ఏదో 3 కిలోమీటర్ల దగ్గర నుంచి నీ పేరు రాస్తున్నాడంటే నీ ఊ అంటే కనుక నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే ఇది ఎవరు నమ్ముతారమ్మా?
పైగా అంతకుముందు ఫోన్లు మాట్లాడుతుందంట. ఈ లోపు ఒక టైం అనుకుని టకటకా లేచి రెడీ అయిపోయి మరి.
మేడం ఏం లేదు, ఆ ఫోన్ తీసుకుని అందులో ఉండేటటువంటి చాటింగ్స్ మెసేజెస్ చెక్ చేయండి. రమణ నువ్వు తీసుకుంటావా, మేడం చెక్ చేయమంటావా?
ఫోన్ ఏంటి
మరి నువ్వు సంసారం అయితే ఫోన్ ఇవ్వాలి కదా, ఇయ్యి నేను చెక్ చేస్తా. నువ్వు అంత మంచిదానివి అయితే ఇవ్వు.
చూసారా
ఏ ఫోన్ ఎందుకు ఇవ్వట్లేదు?
బాబా? ఆ పేపర్ మీద రాయమ్మా, ఆ అమ్మాయిని ఫోన్ ఇమ్మని.
చేతే
చేస్తుందేమో చూద్దాం.
ఆ ఫోన్
నీ ఇష్టం.
అబ్బా మీరు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారన్న విషయం తెలుస్తుంది ఇక్కడ.
మీరు ఓవర్ యాక్షన్లో
ఏమ్మా నువ్వు సరిగ్గా చెప్తావా లేకపోతే ఇప్పుడు ఏం చేస్తా
పోలీసులు అన్నా పిలవాలి, లేదా మీరు అన్నట్లు అంబులెన్స్ పిలిచి వీళ్ళని తీసుకెళ్ళి లోపల వేయాలి. ఇంత సైకిక్ని మనం బయట వదలలేం కదా.
ఏనాన్నా అంబులెన్స్ పిలుద్దామా?
వద్దు సార్, వద్దు.
అంబులెన్స్ వస్తుంది ఇప్పుడు పిలవగానే. ఇక్కడే ఎర్రగడ్డ, ఇక్కడే ఎర్రగడ్డ, ఇక్కడే ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్తే రెండు వైపుల నుంచి కరెంట్ షాకర్లు పెడితే నిజాలు వస్తాయి.
ఎందుకొద్దు,
అప్పుడు ఎవరి పేరు రాస్తావో చూద్దాం.
వద్దు సార్.
ఎందుకొద్దు
ఇప్పుడు ఏంటి రియాలిటీ వచ్చింది? పేపర్లో చూడకుండా చెప్తున్నప్పుడు ఇప్పుడు పేపర్లో చూడట్లేదు, ఎటు నా కళ్ళ వైపు చూస్తున్నావు.
పద్ధతిగా మాట్లాడుతున్నా.
నువ్వు పిచ్చాడువా? ఇదంతా నాటకమా?
అసలు నా వైఫ్ పేరు నువ్వు ఎందుకు రాస్తున్నావు రా? ఎంతమంది లేరు అక్కడ భూమి మీద?
అరే భయ్ రా, వైఫ్ పేరు రాడు, అక్కడ ఫోన్లు మాట్లాడుకుంటున్నారు. ఆ అమ్మాయి ఫోనే ఇవ్వట్లే, అక్కడ క్లియర్ అవ్వట్లేదా వీళ్ళిద్దరు లవర్స్ అని?
అది ఫోన్ ఎందుకు ఎట్లా చెప్పు నాకు.
రమణ నువ్వు ఎక్కడో పాతాళ లోకంలో ఉన్నావు. వాళ్ళు వెళ్ళిపోయి గడేసుకుంటున్నారు లోపల వెళ్ళి. ఆడు పిచ్చోడులాగా ఇక్కడ బిల్డప్ ఇస్తున్నాడు.
పిల్లలు వాళ్ళు ఎదిగిర్రు, ఏంది ఇదేనా?
మరేంటి నువ్వు పిచ్చోడువా కాదా? ఇదంతా నాటకమా? నిజం చెప్పు, లేదంటే అంబులెన్స్ని పిలుస్తా.
వాయిస్ ఏమైంది? ఇందా నుంచి వాగావుగా,
మళ్ళీ పేపర్లో చూస్తున్నావేంటి? పేపర్లో చూడక్కర్లేదు నువ్వు పిచ్చోడువా కాదా అని చెప్పడానికి. నువ్వు పిచ్చోడువా నాటకం ఆడుతున్నావా?
చెప్పు, సమాధానం చెప్పు. అప్పటి నుంచో తెగవాగుతున్నావుగా.
పేపర్ లాక్కో అమ్మా. అలాగే ఏంటి నాటకం? నువ్వు పిచ్చోడువా నాటకమా? అసలు మీ ఇద్దరి మధ్యన ఉన్న సంబంధం ఏంటి?
అక్రమ సంబంధం.
అయిపోయే. ఏం డ్రామా ఆడారా బాబు ఇప్పటిదాకా కూర్చొని. ఏమ్మా ఏం చెప్తావు ఇప్పుడు చెప్పు? మాస్క్ వేసుకొని మరి మాట్లాడుతున్నావు.
ఏదో వశీకరణ.
ఫోన్ అసలు ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు అసలు.
తీసుకోండి మేడం.
ఇంకేమో ఆల్రెడీ ఒప్పుకున్నాడుగా.
ఒప్పుకున్నాడుగా.
ఎప్పటి నుంచి నడుస్తుంది మీ కథ? ఎప్పుడైనా నిజం చెప్పు.
ఇద్దరు పిల్లలు ఉన్నారంట, సిగ్గులేదు నీకు?
ఎప్పటి నుంచి నడుస్తుంది మీ కథ?
అది 1 year.
1 year బట్టి. ఏంటి లవ్ స్టోరీ మీ ఇద్దరి మధ్యన?
కాదయ్యా, నీకు ఒక అక్రమ సంబంధం ఉంది, దానికి ఇంత ఓవర్ యాక్షన్ ఎందుకు చేశారు? దేని గురించి తప్పించుకుందామని?
అసలు ఐడియా ఏంటి?
నీకు పిచ్చి ఉంటే మీ ఆవిడ నిన్ను వదిలేస్తుంది అనుకున్నావా? లేకపోతే ఈవిడ ఇట్లా మాయలో మంత్రంలో అట్లా వచ్చేస్తుంటే ఆయన వదిలేస్తాడు అనుకున్నారా?
ఆయన ఆవిడకి ఇద్దరు పిల్లలు.
అలా కదా, అసలు ఎందుకు పిచ్చోళ్ళగా నటించాలని అనుకున్నా? ఒక్క నిమిషం రమణ, అసలు ఎందుకు పిచ్చోళ్ళగా నటించాలనుకున్నావు? ఇక్కడ వరకు పిచ్చోళ్ళలాగా యాక్టింగ్ చేసుకుంటూ ఎందుకు వచ్చావు?
ఆ అమ్మాయి కావాలి సార్ నాకు.
కావాలంటే పిచ్చోళ్ళలాగా ఎందుకు నటించాలి?
అది ఏది
నా జీవితం
ఉండం, ఏం చెప్పలేకంటే
చెప్పలేక సార్, అది ఏదో చేయాలని చెప్పి చేశాను సార్.
ఏం చేస్తున్నారు ఆ గదిలో? అమ్మాయిని పిలవగానే వస్తుంది కదా, ఆ రూమ్లోకి వెళ్తున్నారు కదా, ఆ రూమ్లోకి వెళ్ళి గడియేసుకుంటున్నారు కదా, ఏం చేస్తున్నారు మీరిద్దరు?
మరి మా టైం వేస్ట్ చేస్తారా మీరు? ఎంత వాల్యుబుల్ టైము.
ఏం చేస్తా, చేస్తాను సార్ ఏదో ఒకటి.
అదే చేస్తున్నారుగా.
అది ఎలా చెప్తాను,
అమ్మ తెగించారా బాబు.
నీకు డైవర్సే, నువ్వు కంగారు పడకు, ఆగు. ఇంత డ్రామా ఆడే వాళ్ళతోటి చాలా కష్టం.
అన్నా, మరి నా జీవితం ఏమైపోవాలి?
నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఏది నాటకం ఆడు ఇప్పుడు దాకా
మరి ఫస్టే చెప్పొచ్చు కదా. ఇది
5 నెలల నుంచి నాటకం ఆడుతున్నావు, ఇప్పుడే కాదు. ఉండుండి సడన్ గా ఏదో రాసుకుంటున్నావంట. ఆ పిల్లకి నువ్వు పెచ్చెక్కిందో లేదో కూడా ఆ పిల్లకి అర్థం కాల ఆవిడకున్న నాలెడ్జ్కి.
చెప్తే వదిలేస్తాను నన్ను.
ఎవరు వదిలేస్తారు?
అదే నాన్న, నీ తెలివితేటలు బాగానే ఉన్నాయి, నీ ఉప్పర్ తెలివితేటలు.
ఈవిడ వదిలేస్తుందా? నీ లాజిక్ ఎక్కడ వర్కౌట్ అవ్వలేదో నేను చెప్తాను. నువ్వు పిచ్చోళ్ళ నటిస్తున్నావు, నటించడానికి కారణం ఏంటంటే ఈవిడ నన్ను పిచ్చోడని చూసి వదిలేస్తుంది అని అంటున్నావు.
ఈ మధ్యలో ఈ ఎంటర్టైన్మెంట్ ఇక్కడ దొరికావు నువ్వు.
ఆవిడ ఎందుకు వస్తుందని అనుకున్నావు? ఆవిడకి కూడా నువ్వు పిచ్చోడివే కదా, ఈవిడకి ఒక్కదానివే నువ్వు పిచ్చోడు కాదు కదా, ఆవిడకి కూడా నువ్వు పిచ్చోడివే కదా.
కావాలి కాబట్టి అది అంతా మంచిగా ఉంటాను సార్.
అందుగురించే మీ ఇద్దరు కలిపి నాటకం ఆడుతున్నారు.
ఆవిడ మీ ఇంటి దాకా రావడమే ఇక్కడ స్టోరీ కనిపెట్టడానికి సరిపోయింది తెలుసా? నువ్వేనా మాయలు మంత్రాలు ఉన్నాయి, ఆవిడ అట్లా అనగానే ఓ అని నాగపాము వచ్చినట్టు వచ్చేస్తుంది.
ఐడియా ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ నిజంగా జరగవలసింది ఏంటో సతీష్, ఇప్పుడు ఒక సెన్సేషనల్ థింగ్ నేను చెప్తా. నిన్ను పిచ్చోడు కాదు అన్నట్టుగా మేము ప్రూవ్ చేయకుండా పిచ్చోడే అన్నట్టుగా మేము అంబులెన్స్ ఆటోమేటిక్గా పిలిచి నేను పంపించుంటే అప్పుడు తెక్క కుదిరి ఉండేది నీకు.
చేయాల్సింది కరెక్ట్ చేయాల్సింది అది.
కరెక్ట్ పనిష్మెంట్, కరెక్ట్ పనిష్మెంట్ అది.
అప్పుడు ఎర్రగడ్డలో ఉంచుతారు, లోపల హాస్పిటల్లో ఉంచుతారు, 4 విధాలైనటువంటి ట్రీట్మెంట్లు ఇస్తారు, ఇంజక్షన్స్తో కరెంట్తో సెట్ అయిపోయేవాడు కాదు.
కరెక్ట్ ట్రీట్మెంట్లు ఇస్తే మొత్తం లైన్లోకి వచ్చేవాడు.
నీ పెళ్ళానికి నువ్వు అంటే ఎంత ఇష్టం లేకపోతే 5 నెలల నుంచి ఇలా భరిస్తుంది చెప్పు.
ఎంత నాటకంరా, ఎంత బరి తగ్గిస్తున్నారు మీరు. పిచ్చోళ్ళ నాటకం ఆడతావు పిల్లాన్ని దూరం చేసి నీ ప్రియురాల దగ్గర పడుకోబెట్టుకోవటానికి.
ఏమా నువ్వు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పుడు కూడా మా వాళ్ళ దగ్గర ఇట్లాగే బిహేవ్ చేశాడా మధ్య మధ్యలో?
ఇలానే చేశాడు మేడం. మధ్య మధ్యలో కాదు, అమ్మాయిని చూసిన కాడి నుంచి అలా చేస్తాను మేడం.
అదే వదిలించుకోవడానికి కొత్త ట్రిక్ అనమాట.
అసలు నీకేంటమ్మా, నీకేంటి రోగం?
ఏంటి స్వప్న ఇది?
తనంటే నాకు ఇష్టం సార్.
ఎప్పటి నుంచి ఇష్టం నీకు?
ఇష్టం అంటే
మీకేంటి ముందే పరిచయం ఉందా లేకపోతే ఇప్పుడే రీసెంట్ గానా?
రీసెంట్‌గా.
మరి ఇద్దరు పిచ్చోళ్ళ ప్రవర్తించవలసిందమ్మా, అప్పుడు ఇంకా బాగుండేది. మీరు ఆ నాటకం అతకట్లేదు ఇక్కడ.
మాయలు మంత్రాలు తీసుకొచ్చారు, అదే ప్రాబ్లం అయింది.
ఇద్దరు పిచ్చోళ్ళగా నటించుంటే కనుక
ప్లాన్ కరెక్ట్గా వేసుకోలే.
ప్రేమించి పిచ్చోళ్ళు అయ్యాం సార్.
ప్రేమించుకుని పిచ్చోళ్ళు అయ్యారా, మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారా? అబ్బా,
ఆ అబ్బాయిని ఏం చేయమంటావు, మీ ఆవిడని ఏం చేయమంటావు?
తీసుకో బాబు, పో, పో. నేను నా పిల్లల్ని పెంచుకుంటా, పో.
సో బెటర్, అబ్బాయి డెసిషన్ కరెక్టే, మేము సపోర్ట్ చేస్తాం అతనికి.
సరే సెట్ అయిపోయింది.
మీ ఆవిడని ఏం చేయమంటావు, అతన్ని ఏం చేయమంటావు?
మీరు నిజమైన పిచ్చోళ్ళు, ఇప్పుడు అసలైన పిచ్చోళ్ళు మీరిద్దరు, ఇప్పుడు వరకు కాదు.
ఏమో ఏం చేద్దాం, అంత డ్రామా ఆడాడు మీ ఆయన.
మా ఆయనే కావాలి మేడం.
అయ్యా
ఇంత హీనమైన డ్రామా ఆడిన వాడు నీకు కావాలా?
అయితే నేను తను ఎలా ఉన్నా తన దగ్గరకు రాకుంటే నాకు మా ఆయన కావాలి మేడం.
ఏం స్వప్న?
నాకు తను కావాలి సార్.
ఆపు.
ఎట్లా
మరీ ఇంత జంతువులాగా ప్రవర్తిస్తే ఎలాగమ్మా?
నాకైతే నువ్వు వద్దు, ఆ అమ్మాయి కావాలి.
నేనేం చేయాలరా మరి? వీడు ఏం మాట్లాడుతున్నాడు?
ఒకటి పీకు, అప్పుడు అసలుగా పిచ్చోడు అవుతాడు వాడు. ఏమ్మా, నువ్వు కాపాడుతున్నావు మీ ఆయన్ని? ఏంటమ్మా నీకు అంత ఇది? అక్కడ ఈరోజు పిచ్చోళ్ళ ప్రయత్నం చేస్తాడు, రేపు పొద్దున్న పిచ్చోళ్ళకి వేషం వేసి నీ పేక తొక్కుతాడు, అప్పుడు ఓకేనా?
వాళ్ళు ఎంత క్రిమినల్ బ్రెయిన్తో ఆలోచించారో నీకు తెలుసా? ఇలా బిహేవ్ చేస్తే నీకు నువ్వే వదిలేస్తావు ఒకటి, లేదా అతను ఏదైనా చేసినా లీగల్గా పెద్ద సైకలాజికల్ ప్రాబ్లమ్ ఆల్రెడీ 5 నెలల నుంచి చూస్తున్నామండి, పెద్దగా తెలిసి తెలియక ఏదో జరిగింది యాక్సిడెంటల్ గానీ క్రియేట్ చేయడానికి వీళ్ళ ఎదవ ప్లాన్లు ఇద్దరు. అంటే కొత్తగా తీసుకొచ్చారమ్మా మా దగ్గరికి ఒక స్టోరీని.
అదే కదా మేడం, అసలు
అయినా అతను కావాలని ఎందుకు అంటున్నావు? ఇంత డ్రామా ఆడాడు మా ముందే.
వదిలేమ్మా, అలాంటి వాడితో నీకేంటి?
నిజంగా అట్లా ఉన్న వాళ్ళు బయట అంతకాలం ఉండరు తల్లి.
వదిలే,
మీ ఆవిడకి చెప్పుకో.
నువ్వు మీ ఈవిడ గురించే మాట్లాడుకోవాలి, వాళ్ళ గురించి మాట్లాడే రైట్స్ లేవు. ఇక్కడ ఎంత ఒళ్ళు కొవ్వెక్కి చేసింది మీ ఆవిడ కదా.
తెలుసో తెలుకో చేసావు, ఒక ఛాన్స్ ఇస్తున్నా, మారుతా అంటే చెప్పు, బుద్ధి కాపురం చేస్తున్నావు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు అక్కడ.
ఆడే కావాలి నేను వాడిదే అంటే
మా ఆయన నాతో హ్యాపీగా ఉంటాడు, నీకు దండం పెడతా.
అయ్యో రామా,
ఇక్కడ ఒక స్టేజ్ దొరకాలంటే ఎంత బయట ఎంత క్యూ కడుతున్నారో తెలుసా? ఆ టైం లేక మేము ఇదవుతున్నాం. ఏదో ప్రాబ్లమ్, హెల్త్ ప్రాబ్లమ్ అండి అంటే ఏదో డాక్టర్ గారు ఉన్నారు, ఏదైనా ఫ్రీ ట్రీట్మెంట్ నడుస్తుందేమో అని మేము ఎంటర్టైన్ చేస్తే ఇంత క్రిమినల్సా? నీకేదో నిజంగా ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని మేము తీసుకున్నామమ్మా, మీరు అంత కనిపెట్టలేకపోతున్నారా అబ్బాయి అంత బిహేవ్ చేస్తుంటే?
నిజంగా ఒక సైకోలాగా బట్టలు ఇప్పేసి ఎలా
అమ్మా అంత కాదమ్మా ప్రియ, నేను ఒక్కటి చెప్తాను, సైకాట్రిస్ట్ కదా, నేను ఒక్క నిమిషం చెప్తాను. పిచ్చోడే, నువ్వు అనుకున్నట్టు పిచ్చోడే, నీ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాడు. పిచ్చోడికి లవ్ స్టోరీ ఏంటమ్మా? ఇక్కడి నుంచి పిలవగానే ఆ అమ్మాయి రావటం ఏంటి? ఓకే, అక్కడ మీ ఇంటి వరకు వచ్చింది, వినండి, ఇంటి వరకు వచ్చింది, గది లోపలికి వెళ్ళి తలుపు వేసుకోవటం ఏంటమ్మా? ఎక్కడైనా ఏ పిచ్చో, ఎంత పిచ్చివాడైనా కూడా అలా ప్రవర్తిస్తాడా?
ఏదన్నా అంటే నేను రాసుకున్నా, నేను రాసుకున్నదే జరుగుతుంది అని.
అదంతా డ్రామా తల్లి, నేను నమ్మేయడానికి.
పిచ్చోడు కాదు, నిన్ను పిచ్చిదాన్ని చేశారు అంతే.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
నిన్ను ఒక పిచ్చిదాన్ని చేసి వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఏంటంటే కౌంటర్ ఇదేంటి అయ్యిందంటే కనుక పారాడాక్స్ ఏమైందంటే కనుక అమ్మో పిచ్చోడు నాకు దండం పెడతానని చెప్పి నీ పెద్దలు పిలిచి పంచాయతీ పెట్టి వెళ్ళిపోతామని అనుకున్నాడు. అప్పుడు పర్మనెంట్గా
నువ్వు సతీ సావిత్రి దాంట్లో కాపాడుకోవడానికి ట్రీట్మెంట్కి ఇక్కడ దాకా వచ్చేసరికి అడుగు బలి పెలిగింది. వీళ్ళు ఎక్కడో షాక్ ఇస్తారా బాబు.
నాకు ఆ అమ్మాయి కావాలి.
మరి ఆ మాట ముందే చెప్పి చావచ్చే కదయ్యా, మధ్యలో ఈ డ్రామా ఎందుకు? ఆ అమ్మాయి ఈ పాటికే ఏదో నిర్ణయం తీసుకుని ఉండేది కదా, 5 నెలలు 6 నెలల క్రితం ఏ నిర్ణయం తీసుకుని ఉండేది. తన మనసులో నువ్వు లేవు అనేటటువంటి ఆలోచనతో అమ్మాయి విత్డ్రా అయిపోయి ఉండేది. నువ్వు ఈ నాటకం ఆడటం ఎందుకు?
ఆ అమ్మాయి ఇక్కడికి రాకపోతే అసలు క్లారిటీ ఉండేది కాదు వాళ్ళకి.
ఇది నాటకం కాదా?
నాటకం ఆడితే అమ్మాయి దక్కిద్దని అలా చెప్పాను
మేడం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అంటే ఎంత అన్ని
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.